శ్రీమాత్రే నమః. ఈ పనులు చేస్తున్నారా? అయితే మీ ఇంట్లో లక్ష్మీదేవి నిలవడం కష్టం. చాలామంది తమ దరిద్రం పోవాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. అలాగే ఇంట్లో మహాలక్ష్మి కొలువై ఉండాలని ఎంతోమంది కష్టపడుతుంటారు. అలాగే కష్టానికి ప్రతిఫలం ఇచ్చేది కూడా లక్ష్మీదేవినే. పసిడి పంటల్లో ధాన్యలక్ష్మిగా, పాలనలో రాజ్యలక్ష్మిగా, లాలనలో గృహలక్ష్మిగా, ఇంటింటా సంతాన లక్ష్మిగా, ఊరంతా మహాలక్ష్మిగా శోభిల్లుతుంది. మంచి మనుషులు మనసులు ఎక్కడ ఉన్నా వారి దగ్గర లక్ష్మీదేవి ఉంటుంది. అయితే లక్ష్మీదేవి కటాక్షం కోసం ప్రతి శుక్రవారం ఉపవాసం ఉంటూ పూజలు చేస్తారు. అలాగే విష్ణుమూర్తి లక్ష్మీదేవికి క్రమం తప్పకుండా పూజలు చేస్తే అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. అయితే కొన్ని పనులు చేస్తే మాత్రం లక్ష్మీదేవి వారి ఇంట్లో ఎప్పటికీ ఉండదు. మరి వాటిని గురించి ఈరోజు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. మీరు ఇలాగే మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే, ఇల్లు పరిశుభ్రంగా ఉంచుకున్న వారి దగ్గరికి లక్ష్మీదేవిని పిలవకపోయినా సిరి సంపదలు తీసుకువస్తుంది. కానీ మీరు ఇలా ఉంటే మాత్రం లక్ష్మీదేవి కటాక్షం మీ మీద ఉండడం కష్టమే. అయితే శుద్ధి అంటే పైకి కనిపించడం మాత్రమే కాకుండా మనసులో కూడా చాలా పరిశుద్ధంగా ఉండాలి. ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఏర్పాటు చేసుకుంటుంది. అలాగే ఇల్లు పరిశుభ్రంగా లేకపోతే లక్ష్మీదేవి ఒక క్షణం కూడా మీ ఇంట్లో నిలవదు. ఎదుటివారి మీద అసూయతో రగిలిపోయే వాళ్ళ ఇళ్లల్లో ఇతరుల మీద నిందలు వేసేవారు లాంటి మనుషుల వైపు లక్ష్మీదేవి వాళ్ళ వైపు కన్నెత్తి కూడా చూడదు. అయితే లక్ష్మీదేవి అనుగ్రహం పొందడం కోసం చాలా కష్టపడాల్సి ఉంటుంది. కానీ చిన్న పొరపాటు చేసినా కూడా క్షణంలో అక్కడి నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. ధర్మం తప్పిన చోట, అబద్ధాలు ఆడే వ్యక్తుల దగ్గర ఉండేందుకు లక్ష్మీదేవి ఇష్టపడదు. దేవతలు, దేవుళ్ళని నిందించే వారి పట్ల కోపంగా ఉంటుంది. తులసిని పూజించని చోట, శివుణ్ణి అర్చించని ప్రదేశంలో, బ్రాహ్మణులకు అతిథులకు సత్కారాలు జరగని చోట లక్ష్మీదేవి నివసించదు. ఇంటి ఇల్లాలు కంటతడి పెట్టిన చోట, విష్ణువుని ఆరాధించకుండా ఏకాదశి, జన్మాష్టమి రోజుల్లో భోజనం చేసేవారి ఇంట కూడా లక్ష్మీదేవి ఉండేందుకు ఇష్టం చూపించదు.